యూట్యూబ్ లైవ్ వస్తుంది, మీరు ఏది పడితే అది మాట్లాడమాకండి.
ఆడవద్దు మాట్లాడుతూ అందరూ బాగుంటేనే
డ్రా తీస్తున్నామండి. ఇప్పుడు టైము
హలో, ఓ 12
1:30 అయింది.
వాళ్ళకి
మొదటి సీట్ ఎవరికైతే వస్తుందో వారు తప్పనిసరిగా
మామూలు కూలింగ్ వద్దు. 4
4 గంటలకల్లా రెడీగా ఉండాలి. గౌరవనీయులు యరపతినేని నిఖిల్ గారు ఈ రోజు మన ప్రదర్శన కార్యక్రమాన్ని ప్రారంభించడానికి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు.
అయ్యి వాళ్ళకి
సాయంకాలం 4 గంటలకి వారు వచ్చిన వెంటనే మొదటి సీటు వారు రెడీగా ఉండాలి. వారు ఏదైతే వచ్చిన వెంటనే మేము పిలుస్తామంటే మీరు వెంటనే వచ్చేసేయాలి.
వస్తుండు.
ఎలా జతకు జతకు ఎలాంటి సమయం ఇవ్వబడదో ప్రతి జత వరకు కూడా వెంట వెంటనే రావాలి. ప్రార్థిస్తున్నామండి. KS Reddy Nandi breeding bull centre captain Nalamadottam Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కుప్పల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ సీటు తీసుకోవాలి.
ఇప్పుడే చెప్తున్నారు, మొదలు పెట్టేస్తాను, ఫోన్ చేస్తా. 8
ఐదో జతగా పోటీకి రావాలి.
4 నుంచి.
వాళ్ళ కాడే
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, రామా భీమా చిన్న జత.
అయ్యలు కొట్టించిన
మొట్టమొదటి జతగా 4 గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మన్నెంపల్లి యశస్విని గారు, సన్నాఫ్ గోపి కృష్ణ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కంబైన్డ్.
ఏంటికి రడ్డు తిరుగుతున్నావు? ఇట్లా పడతా వంచుకుపోతున్నావు ఎందుకు?
రెండవ జతగా పోటీకి రావాలి.
బాగా బలంగా ఉన్నావని బొయ్యికి లోరన ఎరుగుతాడ్రా.
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు.
కనపడదు కానీ
నాలుగో జతగా పోటీకి రావాలి.
నాలుగో కాదు, నాలుగో జత.
శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీ కావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధృవ శివ పెద్ద జత.
శివ
ఆరో జతగా పోటీకి రావాలి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
లాస్ట్ కార్డ్ అండి RK bulls.
Shri Renuka Ankamma తల్లి ఆశీస్సులతో BMR and YSR Bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా, కిల్లర్. రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినే రత్తయ్య సోదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పోటీకి రావాలి.
BMR and YSR.
Muttana Venkatareddy గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ముత్తన వెంకటరెడ్డి గారు ఉన్నారండి? మీరు లేకపోతే కమిటీ వారు మీ తరఫున డ్రా తీస్తారండి. హనుమంతరావు గారు తీయండి ఒక చీటీ. ఏడో జతగా పోటీకి రావాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామివారి దేవస్థానం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. పశు ప్రదర్శన కమిటీ వారి తరఫున దేవుడి చీటీ. ఇప్పుడు డ్రాలో పాల్గొన్న జతలు కాకుండా ఇంకా కొత్త జతలు కనుక ఏమైనా వస్తే ఆ స్వామివారి ఎనిమిదో జతగా రావాల్సి ఉంటుంది. మొత్తం 9 జతలకు డ్రా తీసామండి. భోజన టోకెన్స్ తీసుకెళ్లి భోజనానికి వెళ్ళాలి. వేమవరం రోడ్లో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పక్కన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాల స్వామి వారి దేవస్థానంలో భోజనాలు ఏర్పాట్లు చేశారంటే అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. టోకెన్స్ తీసుకొని వెళ్ళాలి. ఆ వేమవరం వెళ్ళే మార్గంలో ఉన్నటువంటి పెట్రోల్ బంక్ పక్కన ఉన్నటువంటి దేవస్థానంలో భోజనాలు ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళి భోజనం చేయాలి. మొట్టమొదటి జతగా 4 గంటలకు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమలకుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు రామా భీమా చిన్న జత రెడీగా ఉండాలి. రెండో జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో మన్నెంపల్లి యశస్విని గారు, సన్నాఫ్ గోపీకృష్ణ గారు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ లాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కంబైండ్ వారు రెండో జతగా పోటీకి రావాలి. మూడో జతగా రేణుకా అంకమ్మ తల్లి ఆశీస్సులతో BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు. రావులమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య సోదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా మూడో జతగా పోటీకి రావాలి. నాలుగో జతగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొండ, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు సూర్యుడు చంద్రుడు నాలుగో జతగా పోటీకి రావాలి. ఐదో జతగా KS Reddy Nandi breeding bull centre captain Nalamada Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు కోదాడ, కొప్పుల హేమలత శ్రీనివాస్ రెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు ఐదో జతగా పోటీకి రావాలి.
ఆరవ జతగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధ్రువ శివ రథ జత పోటీకి రావాలి. ఏడవ జతగా ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారు ఏడవ జతగా పోటీకి రావాలి. ఎవరైనా కొత్త వారు కనుక వస్తే దేవస్థానం తరఫున 8వ చీటీకి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి వారి దేవస్థానం తరఫున పాల్గొనవచ్చు. అదేవిధంగా 9వ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రేష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం 9వ జతగా పోటీకి రావాలి.
అరే ఆ కుక్క ఏందిరా కవర్ తెరిపించింది తలకాయ.
మొత్తం 9 జతలండి.
అది పొద్దున్న తిరుగుతుంది డబ్బా, అది
పోటీలు 4 గంటలకి ప్రారంభమవుతాయండి. రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన అయితే ఉంటుందండి.